టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎప్పుడూ మంచు ఫ్యామిలీ కుటుంబ సభ్యులు, మంచు ఫ్యామిలీ హీరోలు కూడా వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా కుటుంబంలో ఆస్తుల వ్యవహారం బట్టబయలైంది. తాజాగా టాలీవుడ్ సీనియర్ నటుడు మంచు మోహన్ బాబు గారిపై కూడా పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైంది. తనతో పాటు తన భార్యపై మోహన్ బాబు దాడి చేశారని స్వయంగా ఆయన చిన్న కొడుకు manchu manoj గారు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. గాయాలతోనే పోలీస్ స్టేషన్కి వెళ్ళిన మనోజ్ మోహన్ బాబుపై ఫిర్యాదును అందించారు. ఈ మేరకు మోహన్ బాబుపై పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. మరోవైపు మనోజే తనపై దాడి చేశారని మరోపక్క సీనియర్ నటుడు మోహన్ బాబు కూడా పోలీసుకు ఫిర్యాదు చేసిన విషయమే. ఆస్తులు, స్కూల్ వ్యవహారంపై గొడవలు జరిగినట్టు తెలుస్తోంది. కాగా కొంతకాలంగా మంచు ఫ్యామిలీలో తరచూ వివాదాలు చోటు చేసుకుంటున్న విషయం విదితమే. ఆ మధ్యన manchu vishnu manoj మధ్య పెద్ద గొడవే జరిగింది. manchu vishnu manoj ఇంటికి వచ్చి మరీ కొడతానని వార్నింగ్ ఇచ్చిన విషయం విదితమే. అయితే ఈ వ్యవహారంపై ఇప్పటికే Tollywood senior hero megastar Chiranjeevi గారు కూడా రంగంలోకి దిగుతున్నట్టు తెలుస్తోంది. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారికి తాజాగా ఫోన్ చేశారట హీరో manchu manoj. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి వివరించారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు Tollywood senior hero megastar Chiranjeevi గారు.